ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. సాఫ్ట్వేర్ కొలువును వీడి సహజ సిద్ధ పద్ధతుల్లో సేద్యం చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న అనంతపురం జిల్లాకు చెందిన యువ రైతు పార్థసారథి విజయగాథను ఇవాల్టి మన nelathalli కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. సాఫ్ట్‌వేర్ జాబ్ వదిలేసి పలుకు పారా పట్టారు. స్మార్ట్ ఫోన్లను పక్కన పెట్టి స్మార్ట్గా ఆలోచించడం మొదలుపెట్టారు. వ్యవసాయం నేర్చుకుని ఇప్పుడు వందల మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. సేద్యాన్ని లాభసాటిగా ఎలా మార్చుకోవచ్చునో కళ్ళారా చూపిస్తున్నారు. సహజ సిద్ధంగా పంటలు పండించడమే కాదు, తోటి రైతులకు ఆ మెళకువలను నేర్పుతూ ప్రస్తుతం వ్యవసాయంలో అనంత సంపాదన పొందుతున్నారు అనంతపురం జిల్లాకు చెందిన యువ రైతు పార్థసారథి.
అనంతపురం జిల్లా ఒప్పనేసినపల్లి గ్రామానికి చెందిన పార్థసారథిది వ్యవసాయ కుటుంబమే. తన తాతల కాలం నాటి నుంచి వ్యవసాయమే చేసేవారు. అప్పట్లో వాళ్లకు తొంభై ఎకరాల వ్యవసాయ భూమి ఉండేది. కానీ ఈ భూమిలో పంటలు పండించి సంపాదించింది మాత్రం ఏమీ లేదు. రాను రాను వ్యవసాయంలో మార్పులు చోటు చేసుకోవటం, మితిమీరిన రసాయనాల వాడకం పెరిగిపోవటంతో పెట్టుబడులు పెరిగి సేద్యం భారంగా మారింది. దీంతో పార్థసారథి దృష్టిని వ్యవసాయం వైపు మళ్లించకుండా పెద్ద చదువులు చదివించారు తల్లిదండ్రులు. వ్యవసాయంలో గిట్టుబాటు కాక తండ్రి చేసిన అప్పులను తీర్చటం కోసమే కష్టపడి చదివి మంచి ఉద్యోగాన్ని సంపాదించారు. సాఫ్ట్వేర్ కొలువులో చేరాడు. విదేశాల్లోనూ ఉద్యోగం చేసిన అనుభవం ఉంది. భారత్కు తిరిగి వచ్చిన తర్వాత కూడా ఓవైపు ఉద్యోగం చేస్తూ వ్యవసాయం మీద మక్కువతో వివిధ రకాల పంటలను రసాయనిక విధానంలోనే పండించేవారు. తన ఊళ్ళోనే కొంత భూమిని కౌలుకు తీసుకుని రకరకాల పంటలను సాగు చేసేవారు పార్థసారథి. అప్పుడే సహజ సిద్ధంగా పంటలు పండించటం గురించి ప్రాచుర్యం జరుగుతూ ఉండటంతో కెమికల్స్ కోసం అధిక మొత్తంలో ఖర్చు చేసే కంటే సహజ సిద్ధంగా పంటలు పండించాలన్న ఆలోచన కలిగింది ఈ సాగుదారుకి. రెండు వేల పదమూడులో ప్రకృతి సేద్యంపై శిక్షణ తీసుకొని కేవలం జీవామృతంతో పంటలు పండించటం మొదలుపెట్టారు.
అన్ని రకాల కూరగాయలు, పండ్లను ప్రకృతి సిద్ధంగా పండించారు. ప్రకృతి సేద్యం వల్ల పెట్టుబడి ఖర్చు తగ్గిందని, రాబడి పెరిగిందని చెబుతున్నారు ఈ రైతు. దీంతో రెట్టించిన ఉత్సాహంతో మరికొంత పొలాన్ని కౌలుకు తీసుకుని సాగు విస్తీర్ణాన్ని పెంచారు.
నేను ఇదే గ్రామంలో పుట్టి పెరిగి తర్వాత స్కూల్ ఇక్కడే హై స్కూల్ చదువుకొని ఆ తర్వాత M S C computer science Rayalaseema university college నుంచి చదువుకోవడం జరిగింది. ముందు నుంచి వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరగడం, ఈ ప్రాంతాలు ఇవన్నీ చూడ ఇదే గ్రామంలో పుట్టి పెరిగి ఇక్కడ తాత నాన్న చేసిన వ్యవసాయ విధానాలు ఆలోచన వల్ల పూర్తి తర్వాత ఉద్యోగం జాయిన్ అయినా కానీ సాఫ్ట్వేర్ కంపెనీస్లో ప్యారలల్గా వ్యవసాయం వైపు ఆసక్తితో నాకు నాకు వీలైన సహకారం అందిస్తూ ఈ వ్యవసాయం మీద ఆలోచన పెడుతూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ తాత వ్యవసాయ విధానాలు చాలా బాగుండేటివి. ఆ విధంగా పంతొమ్మిది వందల తొంభై వరకు తాత విధానాలకు అనుగుణంగా వ్యవసాయం చేశాము. ఇప్పుడు మంచి ఫలితాలు వచ్చి కుటుంబం సంతోషంగా అందరము ఆనందంగా గడిపేవాళ్ళము. తర్వాత నాన్న వాళ్ళ నాన్న చిన్నాన్న వ్యవసాయం టేకప్ చేయడము, అప్పుడు వాతావరణ పరిస్థితులు, తర్వాత ఫర్టిలైజర్స్ వినియోగం పెరగడం వల్ల తర్వాత చాలా వ్యవసాయంలో చాలా ఇబ్బందులు వచ్చాయి. ఆ విధంగా నాన్న వాళ్ళు కానీ మీరు ఇక్కడ వద్దు, వెళ్ళి మీరు చదువుకొని ఉద్యోగాలు చేసుకోండి, వ్యవసాయం మన కష్టము, గిట్టుబాటు కాదంటే మేము కానీ అదేవిధంగా చదువుకొని ఉద్యోగంలో జాయిన్ అయినాము సాఫ్ట్వేర్. కానీ ఎప్పుడు మనసు అయితే ఇక్కడే ఉండేది. మొదట నాకు ఫస్ట్ చిన్నప్పుడంతా ఈ ఆవులు ఈ విధానాలు వీటిలో మేము కానీ స్కూల్ అయిపోతానే వచ్చి ఏదన్నా మా చేతనైన సహకారం ఇచ్చేవాళ్ళము. తర్వాత ఎంఎస్సీ అయిపోయినాక నాది రెండు వేల ఒకటిలో ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుకోవడం జరిగింది. అప్పుడు చాలా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లేవు, అప్పుడు చాలా ఇబ్బందులు ఉండే, మనకి చాలామందికి ఉద్యోగాలు లేకపోతే నేను గ్రామంకి వచ్చి బ్యాక్ అప్పుడే వ్యవసాయ విధానాలకి కుటుంబానికి సహకరిస్తూ బొప్పాయి పండించడం జరిగింది. కానీ అప్పుడు మార్కెటింగ్ సా వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల అది పెద్ద రిజల్ట్ రాల్ అంటే మంచిగా చేసుకోలేకపోవడం వల్ల తర్వాత వెళ్ళిపోయినాను బ్యాక్. వెళ్ళిపోయి మళ్ళీ సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చి ఉద్యోగం చేస్తూ నేను కాగ్నిజెంట్ ఇన్ఫోసిస్ యాక్సెంచర్లో పదకొండు సంవత్సరాలు ఉద్యోగం చేయడం జరిగింది. చేస్తూ సమాంతరంగా నా చేతనైనంత కుటుంబానికి సహకరిస్తూ ఏదైనా వ్యవసాయ విధానాల గురించి తెలియజేయడము, తర్వాత ఈ ఇట్లా పెట్టండి, ఇవి పంటలు చేయండి అని తెలియజేయడం చేస్తూ చేస్తూ ఉండేవాళ్ళము. అట్లా రెండు వేల నాలుగు ఐదు నుంచి మేము బత్తాయి, తర్వాత అరటి ఇవన్నీ పండించాము. అవన్నీ ఫర్టిలైజర్స్ వాడేవాళ్ళము. అందువల్ల ఎప్పుడూ మిక్స్ మిక్స్డ్ రిజల్ట్స్ ఉండేటివి. మా ఎప్పుడూ ధైర్యం చేయలేదు ఇటువైపు వద్దామని. రెండు వేల పన్నెండులో సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయం గురించి మీడియా నుంచి తెలుసుకొని ఇదేదో బాగుంది, మనం దీన్ని అవలంబిస్తే బాగుంటుంది అప్పుడు తమ్ముళ్ళతో షేర్ చేయడం జరిగింది. వాళ్ళు కానీ దాన్ని పాజిటివ్గా తీసుకొని రెండు వేల పదమూడులో ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసాము. సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయం మన తోటలో ఫస్ట్ అరటితో స్టార్ట్ చేసాము. అరటిలో అంతర పంటలు, ద్విదళ పంటలు లైక్ శనగ, అలసంద, తర్వాత పెసర, ఇట్లా అంతర పంటలు బంతిపూలు వేసి తర్వాత రెగ్యులర్గా జీవామృతం ఇస్తూ దానికి కావాల్సిన విధానాలు ఫాలో అవుతూ ప్రకృతి వ్యవసాయ విధానాలు ఫాలో అవుతే మంచి ఫలితాలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో మనకి ముందు ఎట్లా ఫర్టిలైజర్స్ వేసినప్పుడు ఎలా వచ్చిందో మొదటి సంవత్సరం అదే ఫలితం వచ్చింది. తర్వాత వీళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ దీని గురించి ఆలోచన చేసి ఇది మంచిదే అని తర్వాత ముందుకెళ్దాం దీని అంటే రెండు వేల పద్నాలుగు పదహైదు ఇంకా మునగ, రకరకాల పంటలు, టమోటా, తర్వాత రకరకాల కూరగాయలు ఇవన్నీ వేయడం జరిగింది. అవన్నీ మనకి ఫలితాలు బాగానే వచ్చాయి.
పంటను పండించడం కాదు, ఆ పంటను మార్కెట్ చేసుకోవటమే రైతుకు ముందుండే అసలైన ఛాలెంజ్. అందులో విజయం సాధిస్తే లాభాలు తప్పనిసరిగా వస్తాయంటున్నారు ఈ సాగుదారు. ప్రకృతి వ్యవసాయం అంటే కష్టం, ఇందులో దిగుబడులు రావు, మార్కెట్ లేదు అనే అపోహ చాలామంది రైతుల్లో ఉందని, ఆ అపోహను తొలగించేందుకు వినియోగదారులకు అవగాహన కల్పించాలంటున్నారు పార్థసారథి. రైతులు పండించే ఉత్పత్తులపైన నమ్మకాన్ని ఏర్పరచాలంటున్నారు. అందుకే అనంత న్యాచురల్స్ అనే సంస్థను ఏర్పాటు చేసి బెంగళూరులో పలు అవుట్లెట్స్ను ప్రారంభించి తాను పండించే కూరగాయలు, పండ్లతో పాటు స్థానిక రైతులు ప్రకృతి విధానంలో పండిస్తున్న ఉత్పత్తులను సేకరించి అమ్మటం మొదలుపెట్టాడు. ఏటా లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
పంటలు రైతులు పండించినాక మార్కెటింగ్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి రైతులకి మనం ఎందుకు మార్కెటింగ్ వ్యవస్థ నెలకొల్పుకునే ఉద్దేశంతో నేను రెండు వేల పదిహేనులో జాబ్ రిజైన్ చేసి ఫస్ట్ కొద్ది రోజులు మన తోటలోనే కొద్దిగా రకరకాల పంటల వైపు పనిచేయడం జరిగింది. తర్వాత నాకు అంటే ఇది ఎక్కడ కొనాలి, ఎట్లా రైతులు ఎట్లా కలెక్టివ్ ఎట్లా అని తెలుసుకునే విధానంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు ప్రకృతి వ్యవసాయం మీద పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేపట్టింది. సుభాష్ పాలేకర్ గారిని పిలిపించి మహారాష్ట్ర నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వివిధ శాఖలు కలిపి తిరుపతి, విజయవాడ, కాకినాడ, గుంటూరు ఇట్లా ప్రకృతి వ్యవసాయం విధానాల మీద ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి మొత్తం ఇరవై అప్పుడు ఉండే పదమూడు జిల్లాల నుంచి రైతులను ఎంపిక చేసుకొని రై రైతులు, వ్యవసాయ అధికారులు, ఇంకా అనుబంధ సంస్థలు, ఎన్జిఓస్తో కలిపి ఒక ఇరవై వేల మందికి రెండు వేల పదహారు పదిహేడులో శిక్షణ కార్యక్రమాలు ఇచ్చారు సుభాష్ పాలేకర్జీతో. దాంట్లో కానీ నాకు ఆసక్తితో వాలంటీర్గా నేను వెళ్ళి ఆ ప్రోగ్రామ్స్కి అనుసంధానంగా పనిచేస్తూ వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు, శిక్షణలు, ట్రైనింగ్లు, మార్కెట్ అవగాహన కల్పిస్తూ ఒక రెండేళ్ళు నేను పనిచేయడం జరిగింది వాలంటీర్గా. అంటే అప్పుడు తెలుసుకున్నాను చాలా రైతు పరిస్థితి ఏంటి, వాస్తవ పరిస్థితులు, ఇబ్బందులు, ఎందుకు ఈ ప్రకృతి వ్యవసాయం చేయలేకపోతున్నాడు, రకరకాల కారణాలు తెలుసుకొని నేను ఎప్పుడు ప్యారలల్గా మార్కెటింగ్ వైపు ఎక్కువ ఒక టైం కొద్ది కేటాయించేవాడిని. అంటే శని ఆదివారాల్లో బెంగళూరులో అపార్ట్మెంట్స్కి వెళ్ళి అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఈ వీటి గురించి అవగాహన కల్పించడము, ప్రకృతి వ్యవసాయంలో పండించినవి తింటే బాగుంటాయి ఇట్లని. తర్వాత ఆర్గానిక్ షాప్స్ వెళ్ళి కలవడం, వాళ్ళకే అవగాహన కల్పించడం, ఇట్లా చేస్తూ రైతు బజార్లోనే మనము ఆర్గానిక్ అనంత అనే పేరుతో ఒక స్టాల్ ఏర్పాటు చేసాం. ఫస్ట్ ఒక మన ఇక్కడ మన లోకల్గా పండిన రైతులందరితో సేకరించి కూరగాయలు, ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయలు, పప్పు ధాన్యాలు ఇవన్నీ కలిపి, పండ్లు అన్నీ కలిపి ఒక సంవత్సరం రైతు బజార్లో మనము స్టాల్ ఏర్పాటు చేసి మార్కెటింగ్ చేశాము. ఈవెన్ రైతు బజారు ఇచ్చిన సహ అక్కడ అధికారులు ఇచ్చిన సహకారంతో వాళ్ళ వెహికల్ కానీ మొబైల్ వెహికల్ ఏర్పాటు చేసుకొని అనంతపూర్లో కానీ మొబైల్ మార్కెటింగ్ చేశాము. అప్పుడు కొద్దిగా అందరూ అన్నారు ఇక్కడైతే కొద్దిగా మీకు అవకాశం తక్కువ ఉంది, సిటీస్కి వెళ్తే మంచిది. తర్వాత రెండు వేల పదిహేను నుంచి మేము ఎక్కువ బెంగళూరులో ఎక్కువ, నేను బెంగళూరులోనే ఉంటాను, అక్కడ ఎక్కువ ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. ఇదేంటంటే రైతులకు ఎట్లయితే ఇబ్బంది ఉందో, ఇది ప్రకృతి వ్యవసాయం అంటే కష్టము, ఇది దీంట్లో దిగుబడులు రావు, మార్కెట్ లేదు అనే ఎప్పుడైతే ఒక ఇదిలో వచ్చేసింది ఒక జన నాన్న వాళ్ళ జనరేషన్ నుంచి మళ్ళీ నెక్స్ట్ మా జనరేషన్ కానీ, అదేవిధంగా కస్టమర్స్కి వినియోగదారులకు కానీ దీని మీద నమ్మకం లేదు. ఆర్గానిక్ అనేది కష్టము, పండదు, ఎవరు చేస్తారు ఆర్గానిక్, ఈ ఇప్పుడుండే వాతావరణ పరిస్థితుల్లో ఇవన్నీ పండించడం కష్టం అనేది ఉంది. ఆ విధంగా కస్టమర్స్కి కానీ ఎడ్యుకేషన్ అవసరం అనిపించి మేము అపార్ట్మెంట్స్కి వెళ్ళి మన శని ఆదివారాల్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ప్రతి శని ఆదివారంలో కొన్ని అపార్ట్మెంట్స్కి వెళ్ళి అక్కడ వీటి గురించి మనం ప్రోడక్ట్స్ పెట్టి సేల్స్ చేస్తూ వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు కల్పించాము విస్తృతంగా. అప్పుడు అనంత న్యాచురల్స్ అని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చే అంటే మనం ఇదంతా చేసేది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి అనంత న్యాచురల్స్ అని ఒక బ్రాండ్ క్రియేట్ చేద్దాం. రెండు వేల పదిహేడులో అనంత న్యాచురల్స్ అని ఒక ప్లాట్ఫామ్ రిజిస్టర్ చేసి దాని ద్వారా కంటిన్యూస్గా ఒక ఒకటిన్నర సంవత్సరం ప్రతి శని ఆదివారము మన జిల్లాలో, అనంతపూర్ జిల్లాలో చుట్టుపక్కల ఉన్న రైతులతో అప్పటికే ఒక కొంత కొన్ని వందల మంది మార్పు సహజంగా వాళ్ళే కొంతమంది తెలుసుకొని కొంతమంది మనం ఇచ్చిన శిక్షణ కార్యక్రమాల వల్ల చేంజ్ అయినారు. వాళ్ళ దగ్గర ఉండే కొంతమందితో మనకు వీలైనంత కొంత ప్రొడ్యూస్ తీసుకొని డైరెక్ట్ రైతు దగ్గరికే వెళ్ళి వెహికల్ మనం పెట్టుకొని బాడుక్కు తీసుకొని అక్కడి నుంచి వంద కేజీలు కానీ రెండు వందల కేజీలు కానీ కూరగాయలు కానీ పండ్లు కానీ తీసుకొని అపార్ట్మెంట్స్కి వెళ్ళిపోయేవాళ్ళం. శని ఆదివారాల్లో ఒక పది అపార్ట్మెంట్స్ తిరిగేవాళ్ళం. అప్పుడు అక్కడ కానీ మనము వాలంటీర్స్ మన ఎవరైనా వాలంటీర్గా అడిగేవాళ్ళం. మన ఎవరైతే మన రైతు పిల్లలు ఉన్నారో సిటీస్లో మన బంధువులు పిల్లలు వాళ్ళందరితో కలిసి వాళ్ళని శని ఆదివారంలో వాళ్ళకి కా హాలిడే ఉంటుంది కాబట్టి వాళ్ళని పిలుచుకొని అపార్ట్మెంట్స్కి వెళ్ళి సెల్ చేసాము. అట్లా మంచిగా వినియోగదారుల్ని నెట్వర్క్ చేసుకున్నాం బాగా. కొద్దిగా మనకున్న సాంకేతిక సహకారంతో వాట్సాప్ గ్రూప్స్, గూగుల్ డాక్స్ ఇవన్నీ ఏర్పాటు చేసుకొని ఒక వన్ ఇయర్ అగ్రెసివ్గా పనిచేయడం కొన్ని వేల మందిని రీచ్ అవ్వడం జరిగింది. నేనే స్వయంగా కొన్ని వేల డెలివరీస్, హోమ్ డెలివరీస్ ఇచ్చాను.
బెంగళూరులో. ఆ విధంగా కస్టమర్తో మంచి అనుసంధానం పెరిగి తర్వాత అక్కడ బాగా సెట్ అయింది. ఇప్పుడు మనకి ప్రోడక్ట్ రెగ్యులర్గా కావాలనే ఉద్దేశంతో రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అట్లని మనము రకరకాల customers, organic shops, online platforms, malls ఇట్లా రకరకాల తిరుగుతూ ఇప్పుడు అనంత న్యాచురల్స్ అనే ఒక ప్లాట్ఫామ్ కలెక్టివ్గా మంచిగా బిల్డ్ చేశాము.
ప్రకృతి సేద్యమంటే కేవలం జీవామృతం చల్లితే సరిపోదని రైతు చెప్తున్నారు. విత్తన సేకరణ దగ్గర నుంచి కోత వరకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. నాటు రకాల విత్తనాలను ఎన్నుకుని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలని చెప్తున్నారు. పండ్ల తోటల్లో మునగ, పసుపు వంటి పంటలు అంతర పంటలుగా సాగు చేయాలి. ప్రకృతి సేద్యంలో మల్చింగ్ అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ. భూమికి సూర్యరశ్మి అవసరం లేదు కాబట్టి సహజ సిద్ధంగా వరి పొట్టు, శనగ పొట్టు, ఆకులు అలమలతో భూమిని కప్పి ఉంచి సమయానుకూలంగా జీవామృతాన్ని వేయాలంటున్నారు పార్థసారథి. ఇక ఆకర్షణ పంటగా బంతి సాగు చేయాలంటున్నారు. పూత దశలో పుల్లటి మజ్జిగను, చీడపీడలను అదుపులో ఉంచేందుకు అవసరమైన వివిధ కషాయాలను ఎప్పటికప్పుడు తయారు చేసుకుని అందుబాటులో ఉంచుకోవాలని సూచిస్తున్నారు. ఈ విధానాలు అనుసరించటం వల్ల ప్రకృతి సేద్యంలో సత్ఫలితాలు తప్పక వస్తాయంటున్నారు.
మనము రైతులు ముందుకొచ్చి వాళ్ళే స్వయంగా, అందరూ అంటారు ఆవు అని కష్టమని, ఆవు తక్కువ పెట్టుబడి, పెద్ద మనకి లోకల్ కౌస్ మన మన అనంతపురం జిల్లాలో ప్రధానంగా హల్లికర్ కో దేశమావు అంటాము, లేదంటే ఒంగోలు జాతి ఆవులు కానీ దొరుకుతాయి మనకి. వాటిని పెట్టుకొని పది ఎకరాల రైతైనా ఒక రెండు ఆవులు పెట్టుకొని మనము జీవామృతము, ఘనజీవామృతము, బీజామృతము, కషాయాలు, పుల్లటి మజ్జిగ, వేప కషాయము, దశపర్ణి కషాయము, తర్వాత అంతర పంటల విధానం, అంటే ఒక పంట వేయకూడదు, అంతర పంట విధానం. ఇప్పుడు అరటి అనుకో, అరటిలో అంతర పంటగా పప్పు దినుసులు, పెసర కానీ, ఉలవ కానీ, అలసంద కానీ, తర్వాత బంతి పూలు అక్కడక్కడ వేసి, తర్వాత ఆచ్ఛాదన ప్రధానంగా. అందరూ ప్రకృతి వ్యవసాయం అంటే ఒక్క జీవామృతం పోస్తే సరిపోతుందని అంటున్నారు, దానివల్ల సక్సెస్ రేట్ తక్కువ ఉంది చాలా మందికి. ప్రకృతి వ్యవసాయం అనేది ఇది మొత్తము అన్నీ కలిపి చేస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ప్రధానంగా బీజామృతంతో స్టార్ట్ చేయాలి మన పంట, విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత నర్సరీలో మనం మంచి మొక్కలు, నాటి రకాల మొక్కలు పెంచుకొని దానితో మన నాటు కానీ మన దేశవాళీ రకాల నర్సరీస్ నుంచి తీసుకొని విత్తనం మంచిదై విత్తన శుద్ధి చేసి తర్వాత దాంట్లో అంతర పంటల విధానం. ఇప్పుడు ఆ పండ్ల తోటలనుకో ప్రధానంగా దానిమ్మ, అరటి, బత్తాయి, బొప్పాయిలో మునగ అంతర పంటగా, తర్వాత బంతిపూలు, పప్పు ద్విదళ పంటలు వేస్తూ తర్వాత ఆచ్ఛాదన ప్రధానంగా మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రకృతి వ్యవసాయంలో. మా ఆచ్ఛాదన అంటే ఏంటంటే ఈ ద్విదళ పంటలు వేస్తాం కదా మనము, వాటిని తీసి కప్పి ఉంచాలి భూమిని మొత్తం. అంటే భూమికి సన్లైట్ అవసరం లేదు, సూర్యరశ్మి జరిగేది పైన, ఫోటోసింథసిస్ ప్రక్రియ జరిగేది మొక్క పైన అనమాట. అంతేగాని భూమికి సన్లైట్ అవసరం లేదు. భూమిని అంతా కప్పి ఉంచి మా ఆచ్ఛాదన చేసి మనకి ఒకవేళ ద్విదళ పంటలు కానీ, లేదంటే వరి పొట్టు కానీ, శనగ పొట్టు కానీ, మనకు దొరికే లోకల్గా ఆకులు అలములు కానీ వీటితో మల్చింగ్ చేసి, మల్చింగ్ చాలా ప్రధానం ప్రకృతి వ్యవసాయంలో. దాని మీద జీవామృతం వేయాలి. మనం తక్కువ మోతాదులో అయితే మనం డైరెక్ట్గా పోసుకోవచ్చు, లేదనుకుంటే డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో మనం ఫిల్టర్స్ ఏర్పాటు చేసుకొని జీవామృతం ప్రతి రోజులకు ఒకసారి ఇవ్వగలిగితే చాలా వరకు అప్పుడు మంచి ఫలితాలు వస్తుంది. తర్వాత అంతర పంటల్లో మనకి ప్రధానంగా ఇప్పుడు ద్విదళ పంటలు పెట్టడం వల్ల ఇట్లా పెసర, ఉలవ, అలసంద, మినుము పెట్టడం వల్ల భూమిలో నత్రజని శాతం డెవలప్ అయ్యి భూమికి మంచి ఎరువుగా తయారవుతుంది. తర్వాత మనకి పంటని కానీ ఇస్తుంది. మనకి ఆ పప్పు దినుసులు తీసుకొని జీవామృతం కోసము, ఘనజీవామృతం కోసం మార్కెట్ కానీ చేసుకో. తర్వాత బంతిపూలు బంతిపూలు వేయడం వల్ల ఆకర్షణ పంటగా ట్రాప్ క్రాప్గా ఉండి చాలా వరకు పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాక పూత దిశలో ప్రధానంగా పుల్లటి మజ్జిగ, మనము పుల్లటి మజ్జిగ నాటి ఆవు పాలు మజ్జిగ చేసి కొడితే చాలా అద్భుతమైన అది మన పూత నిలబడుతుంది బాగా. తర్వాత యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ అంటే మనకి పెస్ట్ కంట్రోల్ చేస్తుంది. తర్వాత మంచి పూత బాగా రావడానికి చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. మనం చాలామంది రైతులు పుల్లటి మజ్జిగ వాడుతున్నారు ఇప్పుడు. తర్వాత ఇవి అయిపోయినాక ప్రివెన్షన్గా వేప కషాయం ముందే మనం జబ్బు వచ్చినాక ఏదో డిసీజ్ వచ్చినాక వెయిట్ చేయకోకుండా ఏ పంటకైనా జీవామృతం పదహైదు రోజులకు ఒకసారి ఇస్తూ అప్పులో అప్పు మళ్ళీ పదహైదు రోజులకు ఒకసారి వేప కషాయం, వేపాకుతో తయారు చేసిన కషాయం స్ప్రే చేస్తూ పుల్లటి మజ్జిగ పూత దిశలో ఇచ్చుకుంటూ, మరి ఇంక తర్వాత పెస్ట్ ఏమన్నా ఉంటే ఆ కషాయాలు ఉన్నాయి. అగ్నాస్త్రమని, బ్రహ్మాస్త్రమని, దశపర్ణి కషాయం అని. దశపర్ణి కషాయం అనేది పండ్ల రోతులైతే పండ్ల రైతులైతే ముందే తయారు చేసి పెట్టుకుంటే మంచిది. అది ఆరు నెలలు నిల్వ ఉంటుంది. సో మనం ఎలాంటి జబ్బుకైనా దశపర్ణి కషాయము బాగా పనిచేస్తుంది. పది రకాల ఆకుల కషాయము. ఇవన్నీ మీకు వివరంగా మన హెచ్ఎంటీలో ఛానల్స్లో కావచ్చు, చాలా యూట్యూబ్ ఛానల్స్లో ఇవన్నీ వివరంగా చాలామంది తెలియజేయడం జరిగింది. మీరు సుభాష్ పాలేకర్ వాళ్ళకి, సుభాష్ పాలేకర్ జీ వాళ్ళ అబ్బాయికి రాస్తే వాళ్ళు బుక్స్ కానీ అన్నీ ఇస్తారు కావాలనుకుంటే. ఆ బుక్స్ తెప్పించుకుంటే దాంట్లో వివరంగా రాశారు. అండ్ వీటిని తెలుసుకొని తర్వాత మనము ఈ పెస్ట్ ఎప్పుడైతే భూమిని ఇవన్నీ ఇవ్వగలుగుతామో భూమి బాగా ఇప్పుడు మనము మనిషి బలంగా ఉండాలంటే మనం తినే సంగటి, మనం బాహ్య సౌందర్యం కోసం ఈ కష ఇవన్నీ రాసుకుంటాం కానీ క్రీములు, ఫేస్ క్రీమ్, దానివల్ల మనకి అంతర్ అంతరేం బిల్లు కాదు. అదేవిధంగా మనం రాగి ముద్ద తింటే భూ మనం బాగా ఎంత బలంగా ఉంటామో చిరుధాన్యాలు రాగి ముద్ద, అప్పుడు మనకి ఏ జబ్బులు మన రా. అట్లే భూమిని బలపరచుకోవాలి. ఇప్పుడు మనమంతా ఏమనుకుంటున్నామంటే మందులు బయట బాహ్యానికి కొడతాం అన్ని, ఆ కషాయం అని, ఆ కెమికల్స్ అని, దానివల్ల టెంపరీ రిలాక్సేషన్ ఉంటుంది. కానీ భూమిని ఎప్పుడైతే మనము ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలు, ఆచ్ఛాదన, అంతర పంటలు, మల్చింగు, మిశ్రమ పంటల విధానంలో భూమిని బలపడితే తర్వాత ఇప్పుడు చూస్తున్న ఈ అరటంతా మనము రెండు వేల పదహైదు నుంచి ప్రకృతి వ్యవసాయంలో చేయడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు ఈ సంవత్సరం మేము ఏమి ఇవ్వకుండా చాలా బలంగా ఉంది మొదలు ఇప్పుడు. సో భూమి ఎప్పుడు బలపడితే మనకు మంచి పంటలు వస్తాయి, జబ్బులు కానీ రావు.
అనంతపురం జిల్లా రైతాంగానికి సహజ సిద్ధంగా పంటలెలా పండించాలో శిక్షణ ఇస్తున్నారు ఈ సాగుదారు. ఇప్పుడు ఇదే ప్రాంతంలో నూట యాభై మందికి పైగా రైతులు పార్థసారథి బాటలో నడుస్తూ సహజ సిద్ధంగా పంటలు పండిస్తూ లాభాలను గడిస్తున్నారు. ప్రకృతి సేద్యంపై ఆసక్తితో ముందుకు వచ్చేవారికి తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందంటున్నారు ఈ యువ రైతు.
మన తోటలో అయితే మనము ప్రస్తుతానికి అరటి, బత్తాయి, తర్వాత దానిమ్మ ప్రధాన పంటలుగా ఉన్నాయి, ద్రాక్ష. సో ప్రధానంగా అరటి వచ్చేసి మనము ఒక ఎకరాకు వచ్చేసి మనము ప్రకృతి వ్యవసాయంలో అయితే మొక్క, డ్రిప్పు ఇదంతా కలు డ్రిప్ అంటే బీ డిఫాల్ట్ ఉంటుంది. మొక్క తర్వాత దానికి కలిసిన పద్ధతి వరకు ఒక ముప్పై వేల వరకు ఖర్చు అవుతుంది. అదే కెమికల్ ఫార్మింగ్లో అయితే ఒక డెబ్బై వేల వరకు ఖర్చు వస్తుంది మనకి. సో అక్కడే పెట్టుబడి తగ్గుతుంది ప్రధానంగా. తర్వాత దిగుబడి మొదటి సంవత్సరం మనం కెమికల్ ఫార్మింగ్లో అయినా ఇరవై ఐదు టన్నులు, ఇరవై నాలుగు టన్నులు వస్తుంది. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయంలో కానీ అదే దిగుబడి వస్తుంది. ఆ విధంగా మనకి ఏంటంటే పెట్టుబడి తగ్గింది. ఇక్కడ మార్కెట్లో నార్మల్ రేట్ కమ్ముకున్న పెట్టుబడి తగ్గుతుంది. సెకండ్ ఇయర్ ఇంకా పెట్టుబడి పదివేలకు వస్తుంది, ఎందుకంటే ఇంకా మొక్కు ఉంటుంది. అదే కెమికల్ ఫార్మింగ్లో అయితే నాకు తెలిసి యాభై నలభై యాభై వేలు మందులు ఖర్చు పెడుతున్నారు రైతు. సో మనకి దిగుబడి తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది. సెకండ్ ఇయర్ ఇరవై ఐదు నుంచి ముప్పై టన్ను, మన దాంట్లో నలభై ముప్పై ఐదు టన్నులు, నలభై కేజీలు, యాభై కేజీలు గెలలుగానే వచ్చాయి అరటిలో. సో ఆ విధంగా మనకి అరటి ఉంది. తర్వాత బత్తాయి ఇప్పుడు మంది ఆరో సంవత్సరం ఉంది మంది బత్తాయి మన తోట చాలా బాగుంది. ఇప్పుడు బత్తాయి అయితే జస్ట్ మొత్తము మనము రైతు దగ్గర జంబేరు జంబేరు అంటూ తీసుకొచ్చి దాంతో నర్స్ దాన్నే మనం ప్లాంటేషన్ చేసాము. దానివల్ల మంచి మంచి విత్తనాలు ఇప్పుడు ఇప్పుడు పిందె దశలో ఉంది మొత్తం అంతా. చాలా మంచి ఫలితాలు వచ్చాయి. అది రిజల్ట్ నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది మనకి. తర్వాత దానిమ్మ, మన దానిమ్మ వచ్చేసి బగువా రకము తెచ్చి నర్సరీ తెచ్చి దాన్ని గ్రో చేసి అంతర పంటలుగా మునగబెట్టి దాన్ని కానీ వేయడం జరిగింది. మనకి గత మూడు సంవత్సరాల నుంచి పంట తీసుకుంటున్నాం దానిమ్మ కానీ. కూరగాయలు ఇవన్నీ చేసినాము, దాంట్లో కానీ మంచి ఫలితాలే వచ్చాయి. సో ఈ విధంగా మనము సో they first మనము రైతు దీని మీద పూనుకొని దీన్ని ఆలోచన చేసుకొని దిగండి. దిగి మీరు తర్వాత మీకు చాలా ఇప్పుడు చాలా ఈ వన్ ఇయర్లో చాలామంది యంగ్స్టర్స్ ఎస్పెషలీ the సిటీలో జాబ్ చేస్తున్న పిల్లలు ఈ కోవిడ్ వల్ల గ్రామాలకు వచ్చి చాలామంది ఈ ప్రకృతి వ్యవసాయం చేసి మంచి ఫలితాలు తీస్తున్నారు. సో వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకొని వాళ్ళ నుంచి జ్ఞానం తీసుకొని దీన్ని ఒక మార్గంగా ఎంచుకొని, ఇంకా వేరే మార్గం లేదు వ్యవసాయంలో ముందుకెళ్ళాలి నిలబడాలా అంటే ఓన్లీ ప్రకృతి వ్యవసాయము, న్యాచురల్ ఫార్మింగు, సేంద్రియ వ్యవసాయము, ఈ పర్మాకల్చరు, నోటిల్ ఫార్మింగ్ ఇవే మార్గాలు. ఇంకా వేరే వ్యవసాయంలో మనం ఒక రైతుగా నిలబడాలంటే ఇంకా మార్గం అనేది లేదు, అన్నీ మూసుకుపోయినాయి ఆల్రెడీ. మనము కెమికల్స్ వాడి ఇవన్నీ ఇబ్బందులు పడి మనకి లాస్ వచ్చిందంటే ఎవరు ఏమి ఎంకరేజ్ చేయరు. Natural farming is the option అనమాట. ఒక Anantha naturals farmer producer company అని ఒకటి కలెక్టివ్ వ్యవస్థ నెలకొల్పడానికి సంఘం రిజిస్టర్ చేయడం జరిగింది కంపెనీ ఆల్రెడీ. దాని ద్వారా మనం ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు, చేద్దాం అనుకుంటున్న రైతులందరినీ మన సంఘంలో సభ్యత్వం తీర్చుకో తీసుకొని వాళ్ళు ఎవరైనా సభ్యత్వం తీసుకోవచ్చు. తీసుకొని వాళ్ళకి అన్ని విధాలుగా మేము అసిస్టెన్స్ ఇస్తూ, అంటే ఈ ప్రకృ మనం ఆల్రెడీ ఇప్పుడు మనం మన సొంతంగా మన భూమిలో చేసినాము, పది మంది రైతులను సహకరించి వాళ్ళకి గైడ్ చేశాము. అట్లా మనకి కొంత దీని మీద అవగాహన ఉంది. అంటే పండించే దాని నుంచి మార్కెట్ వరకు, వాల్యుయేషన్ వరకు అవగాహన ఉంది. దీంట్లో మనం ఒక బ్రాండ్ అనంత న్యాచురల్స్ అని ఒక బ్రాండ్ క్రియేట్ చేసి ఇప్పుడు బెంగళూరు, హైదరాబాద్లో ఒక పదివేల మంది కస్టమర్ నెట్వర్క్ ఉంది మనకు, డైరెక్ట్ కస్టమర్ నెట్వర్క్. ఒక బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో రెండు వందల రెండు వందల ఆర్గానిక్ షాప్స్తో పరిచయాలు ఉన్నాయి మనకి. ఆల్రెడీ ఇచ్చాం, ఒక వంద షాపుల వరకు ఇచ్చాం మనము. తర్వాత మనకి నార్త్ ఇండియాలో కానీ చాలామందితో పరిచయాలు ఉన్నాయి. ముంబై, ఢిల్లీ, పూణే నగరాల్లో పంపించడం జరిగింది కొన్ని పంటలు. తర్వాత విదేశాల్లో కానీ చాలామంది, నేను అమెరికాలో ఉన్నాను ఒకటిన్నర సంవత్సరము, నాకు నా మిత్రులు, మన నాతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ కానీ అందరూ అడుగుతున్నారు మన ప్రోడక్ట్స్ గురించి. సో ఆ విధంగా కొన్ని వందల టన్నులు అనంత న్యాచురల్స్కి ఆల్రెడీ మార్కెట్ చేసే శక్తి అయితే నెలకొల్పాము. ప్రతి వారము ఒక వంద టన్నులు కూరగాయలు పండ్లు అమ్మే శక్తి మనకు ఓన్లీ సౌత్ ఇండియాలోనే ఆల్రెడీ మార్కెట్ నెట్వర్క్ చేసి పెట్టాము. సో మార్కెటింగ్ అయితే సమస్య కాదు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.